Sorry, I'm so sorry.
వాడు ఎప్పుడు ఇలాంటి జోకులు చెప్పి అందరిని నవ్విస్తూ ఉంటాడు. వాడు క్లాస్కి వస్తే చాలు.
Siddhu, Siddhu, ఇదేం బాగలేదు.
Don't disturb. ఏంటి?
నువ్వు చేసే పని.
బుక్ చదవడం మంచి పనేగా, నేనేం చెడ్డ కోసం చదవట్లేదే.
నువ్వు చదివే దాని గురించి మాట్లాడటం లేదు, నీ చూపు గురించి మాట్లాడుతున్నాను.
బాగానే చూస్తున్నానే.
మాట మార్చుకో. నువ్వు నా నడుము చూసావు, నటించుకో. నువ్వు చూసావు.
సింధు, నేను చెప్పేది విను. నా ప్రాబ్లం ఎలాగో వాడికి చెప్పుకోలేను, కనీసం నువ్వన్నా అర్థం చేసుకోవచ్చు కదా. వాడితో ఎంగేజ్మెంట్ అయ్యాక థియేటర్లో వీడితో రొమాన్స్ ఏంటి?
మరి లవర్స్ అన్నాక ఆ మాత్రం రొమాన్స్ చేసుకుంటారు కదా. ఏమంటావు కళ్యాణ్?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో 20 ఏళ్లనాడు మెరిసిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇలా మెరుస్తా ఉంది. మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేరా.
కళ్యాణ మండపం మెరవగానే అన్ని కష్టాలు తీరిపోతాయనుకుంటే ఎలా?
కళ్యాణ్ గాడు మాట్లాడలేదనే కదా నీ బాధంతా.
ఏమోలే అన్నా, నేనే పాపం చేశాను, కొడుకు మాటలకు దూరం అయ్యా.
కొడుకు ఎంత సంపాదించినా ఈ మెరుపులన్నీ 2 రోజులు ముచ్చట్లేరా.
కామన్ సెన్స్ ఉండాలే నాన్న. వాళ్ళ నాన్న సంపాదించింది పోగొట్టి, కొడుకు సంపాదించింది పోగొట్టి ఎలా?
దున్నపోతు మీద వర్షమైనా చలనం లేనట్టు ఈ మనిషి మారాడలేరా.
Worst son for great father.
కొడుక్కి ఇలాంటి ఫాదర్ ఉండటం కంటే చచ్చిపోవటం నయంరా. ఆగు, ఆగరా. కళ్యాణ్,
ఏమైంది?
లక్షల లక్షలు కండోనేషన్ కట్టి కాలేజీలో చదివిస్తే చదువు నేర్పుతారేమో, సంస్కారం కొంపలోనే నేర్పాలి. నేర్పడు కొంచెం.
ఆగరా.
ఎరా, లోపలేదో గొడవ జరిగిందట.
ఏం లేదు మామ, తెలుసు కదా మీ బావ కొంచెం నోటిదోలు ఎక్కువని. కళ్యాణ్ కోపం వచ్చింది కొట్టాడు.
కోపం వస్తే కొడేస్తాడా? చిన్న పెద్ద తేడా తెలీదురా ఈడికి. కళ్యాణ మండపం బాగా జరిగి 2 రూపాయలు జేబులో పడగానే అంత బలుపారా ఈడికి? లేక నే పోగొట్టిన పేరుని ఆడు నిలబెట్టాడనే గర్వమా?
ఏం అలాంటిది ఏం లేదు మామ.
డబ్బులు దేముందిరా, వస్తాయి పోతాయి. మనం బతికే బతుకు కదా ముఖ్యం. నేనెంత పోగొట్టినా ఎవరిది తినలే. అది ఎలా చెప్పాలి రైడికి?
అది కాదు మామ నేను చెప్పేది.